అందరికీ నమస్కారం. అసలు ఎలాంటి పిండి వాడే అవసరం లేకుండా కేవలం వంద రూపాయల పాలలో కాస్త తీపి తగిలించి ఈ రెండే ఇంగ్రీడియంట్స్తో నోట్లో కరిగిపోయేలా, తింటున్న కొద్దీ తినాలనిపించేలా ఎంతో రుచిగా ఉండే ఈ స్వీట్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్న వంద రూపాయల పాలకి అరకిలో వరకు స్వీట్ వచ్చింది. కొంచెం పాలకోవాలా మరికొంచెం కలాకందలా ఉండే ఈ స్వీట్ చేయడం కోసం ముందుగా ఇలా లోతుగా ఉండే గిన్నె తీసుకుని ఇందులో బటర్ పేపర్ కానీ పర్చ్మెంట్ పేపర్ కానీ వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ స్వీట్ కుక్ చేయడం కోసం అడుగు మందంగా వెడల్పుగా ఉండే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని దీంట్లో కొన్ని నీళ్లు పోసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నీళ్లను నెమ్మదిగా మరగనివ్వాలి. అలాగే ఈ స్వీట్ చేయడం కోసం మనం వాడుకునే అట్లకాడ కానీ గెరటి కానీ కూడా ఈ వేడి నీళ్లలో ఒకసారి కలిపి దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నీళ్లను మరగనివ్వాలి. ఇలా చేయడం వల్ల ఇంతకుముందు మనం ఈ కడాయిలో వండిన వంటల ఫ్లేవర్ ఏదైనా ఉంటే అదంతా పోయి స్వీట్ మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే పాలతో చేసే ఏ వంటకాలైనా కానీ స్టీల్ కడాయిలో చేసుకున్నట్లయితే రంగు మారిపోకుండా పర్ఫెక్ట్ కలర్తో ఉంటాయి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు నీళ్లను బాగా మరిగించిన తర్వాత ఈ నీళ్లను పారబోసి ఒకసారి చల్లటి నీళ్లతో ఈ కడాయిని కడిగి స్టవ్ మీద పెట్టుకుని ఇందులో పాలు పోసుకోవాలి. ఈ స్వీట్ చేయడం కోసం ఇక్కడ నేను అస్సలు వెన్న తీయని చిక్కటి ఆవు పాలను తీసుకుంటున్నాను. మీకు కావాలంటే గేదె పాలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు లీటర్ల పాలను తీసుకున్నాను. మీరు ఆవు పాలు తీసుకున్నా బర్రె పాలు తీసుకున్నా ఏవైనా కానీ వెన్న తీయని చిక్కటి పాలైతేనే ఈ స్వీట్ పర్ఫెక్ట్గా, క్రీమీగా, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు పాలు పోసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి అడుగు ఏమాత్రం పట్టేయకుండా గరిటెతో అడుగు నుండి గీకుతూ పాలను బాగా కలుపుతూ మరిగించాలి. ఈ స్వీట్ చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరమేమీ లేదు, కానీ ఓపిక, టైం మాత్రం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఇది మనం కలపడం ఏమాత్రం ఆపేసినా కానీ అడుగు పట్టేసి స్వీట్ వాసనంతా మారిపోయి అసలు తినడానికి పనికిరాదని గుర్తుంచుకోవాలి. అయితే ఇలా పాలు మరిగేటప్పుడు అంచుల పక్కన మేగడంతా పేరుకుని ఉంటుంది కాబట్టి దాన్ని ఇలా స్పూన్తో ఎప్పటికప్పుడు తీసి పాలలో కలిపేస్తూ ఉండాలి. లేదంటే కడాయి వేడెక్కి ఈ మేగడంతా మాడిపోయి స్వీట్ ఫ్లేవర్ అంతా మారిపోయే అవకాశం ఉంటుంది. పాలు కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఈ స్వీట్ కుక్ చేయడానికి అందరికీ ఒకే టైం పట్టకపోవచ్చు. ఎందుకంటే కొంచెం వెడల్పుగా లోతు తక్కువ ఉండే పాత్ర తీసుకున్నట్లయితే పాలలో ఉండే నీళ్లు త్వరగా ఆవిరైపోయి స్వీట్ త్వరగా కుక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలా స్వీట్ కొంచెం త్వరగా కుక్ చేసుకోవాలి అంటే వెడల్పు ఎక్కువ లోతు తక్కువ ఉండే కడాయి తీసుకోవాలి.
అలాగే మనం తీసుకున్న పాల క్వాంటిటీని బట్టి కూడా టైం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. ఇలా దాదాపు గంట సేపు బాగా కలుపుతూ ఉడికించిన తర్వాత ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో కూడా చుట్టూ ఉండే మేగడంతా తీసి పాలలో కలుపుతూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఇలా మేగడ తీసేసి పాలలో కలుపుతూ ఉన్నట్లయితే స్వీట్ క్రీమీగా ఉండడం మాత్రమే కాకుండా ఇది మాడిపోకుండా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. అలాగే ఈ పాలు మరిగించేటప్పుడు కూడా గరిటెతో పైపైన కలుపుతూ ఉండడం కాకుండా అడుగున పట్టేయకుండా గట్టిగా గీకుతూ కలపాలి. పాలు స్టవ్ మీద పెట్టిన దగ్గర నుండి కూడా అలాగే కలుపుతూ ఉన్నట్లయితే అసలు ఏమాత్రం అడుగు పట్టేయకుండా స్వీట్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. పాలు ఏమాత్రం దగ్గర పడిన తర్వాత ఇందులో పావు స్పూన్ వరకు సిట్రిక్ యాసిడ్ వేసుకోవాలి. సిట్రిక్ యాసిడ్ అంటే నిమ్మప్పు అని మనందరికీ తెలిసిన విషయమే కదా. ఇలా కొద్దిగా నిమ్మప్పు వేసుకోవడం వల్ల పాలు కొంచెం విరిగి కొంచెం పలుకులు పలుకులుగా వచ్చి మనం తినేటప్పుడు పంటికి తగులుతూ మరింత రుచిగా ఉంటుంది. అయితే ఈ నిమ్మప్పు మరీ ఎక్కువగానే వేసినట్లయితే ఈ స్వీట్ కొంచెం పులుపు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర నిమ్మప్పు అవైలబుల్గా లేనట్లయితే కొన్ని చుక్కల నిమ్మరసమైనా పిండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో తినే తీపికి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. సాధారణంగా స్వీట్ షాప్ వాళ్ళైతే లీటర్కి వంద గ్రాముల వరకు పంచదార వేస్తూ ఉంటారు. కానీ అంత ఎక్కువ తీపి మేము తినలేం కాబట్టి ఇక్కడ నేను రెండు లీటర్ల పాలకి దాదాపు వంద గ్రాముల వరకు వేశాను. అయితే ఇక్కడ మనం వేసే తీపి కొలతలతో ఫాలో అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని అప్పుడు మనకి కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. ఇక్కడ మనం వేసిన నిమ్మప్పు వల్ల ఇలా విరిగినట్టుగా అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మీరు ఏమాత్రం కలపడం ఆపినా కానీ ఇది అడుగు పట్టేయడం మాత్రమే కాకుండా పైకి చింది మీద పడి చేతులు కాలే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఇలా కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క స్పూను నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నెయ్యి వేసి కుక్ చేయడం వల్ల స్వీట్కి మంచి ఫ్లేవర్ రావడంతో పాటు చక్కగా కుక్ అయ్యి మంచి రంగులోకి వస్తుంది. అయితే నెయ్యి వేసుకునేటప్పుడు నిలవైపోయింది కాకుండా మంచి క్వాలిటీ ఉండే గేదె నెయ్యి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను స్వీట్ అంతా పూర్తిగా కుక్ చేయడం కోసం దాదాపు యాభై గ్రాముల వరకు నెయ్యి వాడాను. ఇలా ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను వేసుకుంటూ చక్కగా కలిపి కుక్ చేసుకొని ఇలా మంచి కలర్లోకి వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. ఇంతకు ముందు చెప్పినట్టు స్వీట్ కలపడం ఏమాత్రం ఆపేసినా కానీ రవ్వంత మాడినా అసలు స్వీట్ వాసనంతా మారిపోయి మాడు వాసన వచ్చేసి అసలు తినడానికి ఏమాత్రం రుచిగా ఉండదు. కాబట్టి ఈ స్టెప్ మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది ఇలా మంచి రంగులోకి మారి చక్కగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గిన్నెలోకి దీన్ని మార్చుకోవాలి.
ఈ స్వీట్ కుక్ చేయడానికి నాకు దాదాపుగా రెండు గంటల పాటు టైం పట్టింది. ఇలా ఇందులో వేసుకున్న తర్వాత అంతా ఈక్వల్గా సర్ది మూత పెట్టి రాత్రంతా అలాగే వదిలేయాలి. అయితే ఇంతకుముందు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. సాధారణంగా ఇలా పాలను దగ్గరగా మరిగించి చేసే స్వీట్స్కి ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి మనం ప్రత్యేకంగా ఇలాచి పొడి లాంటివి వేయాల్సిన అవసరం లేదు. అలాంటివి వేసినట్లయితే వీటికుండే న్యాచురల్ ఫ్లేవర్ పోయి వేరే రకమైన స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బాగా చిక్కగా ఉండే స్వీట్ కాబట్టి ఇది చల్లారడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అందుకే నేను మధ్యాహ్నం ప్రిపేర్ చేసేసి మూత పెట్టి రాత్రంతా వదిలేసి మరుసటి రోజు చూపిస్తున్నాను. మరుసటి రోజు చక్కగా బిగుసుకున్న ఈ స్వీట్ని మనకి కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుని గాలి తగని డబ్బాలో నాలుగైదు రోజుల పాటు బయటే స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నెలల తరబడి స్టోర్ చేసుకోవాలనుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇది నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఒకవేళ మీకు సంవత్సరం పాటు నిల్వ ఉండాలనుకున్నట్లయితే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఈ స్వీట్ని మనం ఇలా తినడం మాత్రమే కాకుండా కావాలంటే పాయసం లాంటివి చేసుకున్నప్పుడు పాయసం అంతా ఉడికిపోయిన తర్వాత చివర్లో కొద్దిగా వేసుకున్నట్లయితే పాయసం మరింత రిచ్గా, క్రీమీగా, ఎంతో రుచిగా ఉంటుంది. కుకింగ్ ప్రాసెస్ అంతా కొంచెం పాలకోవాలాగా, కలాకండ్లాగా అనిపించినా కానీ మనం కుక్ చేసిన తీరును బట్టి వాటికంటే మరింత రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న రెండు లీటర్ల పాలకి దాదాపు అరకిలో కంటే కూడా కొంచెం ఎక్కువే స్వీట్ వచ్చింది. ఇదే స్వీట్ మనం బయట కొనాలంటే దాదాపు ఐదు వందల రూపాయల పైనే ఉంటుంది. పైగా స్వీట్ షాప్స్లో ఎంతో కొంత మైదా కలుపుతూనే ఉంటారు కాబట్టి కొద్దిగా టైం కేటాయించుకుని ఓపిగ్గా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మంచి టేస్టీ స్వీట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడే అవసరం లేకుండా, డీప్ ఫ్రై చేసే పని లేకుండా చేసుకోగలిగే ఈ టేస్టీ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.